పులివెందుల ZPTCగా గెలిచిన లతారెడ్డికి నారా భువనేశ్వరి శుభాకాంక్షలు తెలిపారు. లతారెడ్డికి ఫోన్ చేసిన నారా భువనేశ్వరి అభినందనలు తెలిపారు. అందరి సహకారంతోనే విజయం సాధించారని లతారెడ్డి అన్నారు. స్వయంగా భువనేశ్వరి ఫోన్ చేసి కృతజ్ఞతలు తెలపడం పట్ల లతారెడ్డి హర్షం వ్యక్తం చేశారు.
హలో
హలో గారు,
హలో అమ్మా. అమ్మా.
వినపడుతుందా అండి?
వినిపిస్తాందమ్మా, చెప్పండి అమ్మా.
గ్రేట్ విక్టరీ ఫర్ you అంటున్నా. We are so happy అంటున్నా.
ఓకే ఓకే, thank you మా. మీకు కూడా మా, ఈ విజయానికి కారణం మీరు కూడా అమ్మా.
యా, నాకు
అందరూ
అందరం for the party, for everyone.
అందరం అవునమ్మా,
Pulivendula అంటే ఇంకా కొంచెం జోష్ ఎక్కువ కదా.
అవునవునమ్మా, అవునవునమ్మా,
యా, I'm so happy అండి.
చాలా ఆనందంగా ఉందమ్మా. అవునవునమ్మా, thank you అమ్మా, thank you, thank you అమ్మా.
So once again congratulation.
అమ్మా, మీరు ఫోన్ చేసినందుకు చాలా చాలా సంతోషంగా ఉంది. Okay, once again thank you మా.
లేదండి, అందరం చివరికి ఒకే ఫ్యామిలీ, టీడీపీ.
అవునమ్మా, ఓకే ఓకే, మీ అందరి సహకారంతో నన్ను గెలిపించారు ప్రజలు కూడా.
అవునండి, అవును అవును అవునండి, అవును.
జై తెలుగుదేశం అమ్మా.
Thank you అండి. జై తెలుగుదేశం అండి.
ఓకే అమ్మా, జై తెలుగుదేశం అమ్మా.
టేక్ కేర్ అండి.
ఓకే అమ్మా, thank you.
Thank you అండి.
ఓకే, నమస్తే అమ్మా, నమస్తే.
నమస్కారం అండి. నమస్కారం.
ఓకే.